అక్రమ భవన నిర్మాణాల రెగ్యులైజేషన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ పులి శ్రీనివాసులు సూచించారు. మార్చి 12వ తేదీలోపు బీపీఎస్ స్కీమ్ ద్వారా రెగ్యులర్ చేసుకోవాలని తెలిపారు. నగరపాలక సంస్థలో మంగళవారం కమిషనర్ మీడియాతో మాట్లాడారు. బీపీఎస్ తో పాటు ఎల్ఆర్ఎస్ స్కీమ్ ను కూడా సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనధికారిక లేఅవుట్లు తప్పనిసరిగా క్రమబద్ధీకరణ చేసుకోవాలని చెప్పారు. నగరపాలక సంస్థ అనుమతితోనే నగరంలో ప్రకటనల బోర్డులు ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు. అదేవిధంగా పశ్చిమ ఎమ్మెల్యేలతో ఎలాంటి విభేదాలు లేవని కమిషనర్ వెల్లడించారు. ప్రణాళిక ప్రకారం అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు.
మరి రీసెంట్గా ఎల్ఆర్ఎస్, తర్వాత బీపీఎస్, తర్వాత డిస్ప్లే బోర్డ్స్కు సంబంధించి కొన్ని గైడ్లైన్స్ అంటే రూల్స్ రిలీజ్ చేయటం జరిగింది. ఎల్ఆర్ఎస్ స్కీము ఆల్రెడీ మనకి ఎల్ఆర్ఎస్, బీపీఎస్ రెండు కూడా ఫోర్స్లోకి వచ్చాయి. ఎల్ఆర్ఎస్ ఏంటంటే టైం టు టైం ఎక్స్టెండ్ చేసుకుంటా వస్తున్నారు గవర్నమెంట్ నుంచి. బట్ నెక్స్ట్ 13 వరకు అది ఇప్పుడు ఫోర్స్లో ఉంది. అట్లానే బీపీఎస్ స్కీమ్ వచ్చేటప్పటికి మరి 1985 నుంచి 31/8/2025 వరకు ఈ మధ్య పీరియడ్లో కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ ఎక్కడైతే మరి ప్లాన్ తీసుకొని వైలేషన్ జరిగినాయో, లేకపోతే అసలు ప్లానే లేకుండా కన్స్ట్రక్షన్ జరిగినాయో, ఇవన్నీ కూడా ఈ మధ్యలో కట్టిన కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా బీపీఎస్కి సంబంధించి ఇప్పటికే బిల్డర్స్ తోటి, అట్లాగే రియల్ ఎస్టేట్ వచ్చేసి, తర్వాత ఎల్టీపీస్ తోటి, ఈ రెండు విషయాలకు సంబంధం ఉన్న ప్రతి ఒక్కరితో కూడా మీరు ఏదైతే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ని ఫాలో అవుతూ చేసుకుంటే రేపు ఉత్తరోత్తర ఇప్పుడు ఎల్ఆర్ఎస్లో రెగ్యులరైజ్ చేయించుకుంటే ఆ ప్లాటు ఓనరు ఉత్తరోత్తర బిల్డింగ్ పర్మిషన్ పెట్టుకున్నప్పుడు ఈ పెనాల్టీస్, ఎక్స్ట్రా ఫీజులు కానీ ఇట్లా ఏవైతే ఉన్నాయో అవన్నిటి నుంచి కూడా విముక్తి పొందవచ్చు. అట్లానే బీపీఎస్లో ఏమవుతుంది, రెగ్యులరైజ్ చేయించుకోకపోతే బీపీఎస్లో మన ప్లాన్ వైలేషన్ ఉన్నప్పుడు ప్రాపర్టీ ట్యాక్స్ కూడా వాళ్ళకి పెనాల్టీస్ పడతాయి. 25%, 50%, 100% కూడా ఎక్స్ట్రా కట్టుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి అవన్నీ కూడా ఈ బీపీఎస్ ద్వారా రెగ్యులరైజ్ చేయించుకుంటే తద్వారా వాటి నుంచి కూడా రిలీఫ్ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ పర్టికులర్గా బీపీఎస్ స్కీమ్లో మేము మన సెక్రటరీ స్టాఫ్ ద్వారా వెరిఫై చేయించి ఆ 1985 నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే ప్రాపర్టీ ట్యాక్స్ రిసీట్స్ ఉంటాయో దాన్ని క్రైటీరియాగా తీసుకొని వాళ్ళందరినీ కూడా మేము మోటివేట్ చేస్తున్నాము. మోటివేట్ చేసి తద్వారా వాళ్ళు బీపీఎస్లో కవర్ అయ్యే విధంగా ప్లాన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చేసుకొని మీకు ఎక్స్ట్రా అంటే రెగ్యులరైజ్ కానందువలన, వైలేషన్స్ ఉన్నందువలన ఎక్కడైతే ఎక్స్ట్రా ఫీజెస్ కడుతున్నారో లేకపోతే ఎక్స్ట్రా ట్యాక్సెస్ కడుతున్నారో వాటి నుంచి కూడా మీరు రిలీఫ్ తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం చాలా కాలం తర్వాత మరి ప్రజలు ఇబ్బంది పడకూడదు, ఎక్స్ట్రా ట్యాక్సెస్ కట్టకూడదు, తర్వాత తప్పో ఒప్పో కట్టేశారు, వాళ్ళకి ఒక అవకాశం ఇద్దామని చెప్పేసి ప్రభుత్వం భావించి మంచి మంచి ఉద్దేశంతో ఈ గైడ్లైన్స్ ఇచ్చారు. దాన్ని సద్వినియోగం చేసుకోమని మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లనే ఎల్ఆర్ఎస్లో కూడా, ఎల్ఆర్ఎస్లో ఏమవుతుందంటే కొంతమంది అనాథరైజ్డ్ లేఅవుట్స్ చేసి అమ్మేసుకుని వెళ్ళిపోయారు. అమ్మేసుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, కొన్నటువంటి వాళ్ళు కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, కొంతమంది ఖాళీ ప్లాట్స్ ఉంచుకున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర సరైన ఇన్ఫర్మేషన్ లేనందువలన మేము ఐపీఎల్పి కూడా చేయటానికి కొంచెం టైం తీసుకోవాల్సి వస్తుంది కొన్ని కొన్ని లేఅవుట్స్కి. కాబట్టి ప్రీవియస్గా ఎవరైతే ఆ లేఅవుట్స్ చేశారో వాళ్ళు వచ్చి సహకరించినా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్లాట్ ఓనర్స్ వేకెంట్గా ఉండని, లేకపోతే బిల్డింగ్ కట్టుకొని ఉండని, ఇవన్నీ కూడా వాళ్ళకు తగినటువంటి సమాచారం ఇస్తే.